న్యాయ నిష్పాక్షికతపై నీలి నీడలు ఏర్పడ్డాయి. అంటే న్యాయ నిష్పాక్షికతపై నీడలు ఏర్పడ్డాయట. అంటే నిజానికి 2014 ముందు పదవీ విరమణ చేసిన సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఎవరు ఏ విధమైన పదవిని స్వీకరించలేదు. 2014 ముందు పదవీ విరమణ చేసిన సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఏ పదవిని స్వీకరించలేదు. కానీ సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా పనిచేసిన వారు రాజ్యసభ సభ్యత్వానికి, గవర్నర్ పదవికి ఆశపడే రోజులు వస్తాయని ఆనాడు రాజ్యాంగ నిర్మాత ఊహించలేదని మేధావులు అంటున్నారన్నమాట. అంటే దేశంలో సర్వోన్నత న్యాయస్థానాన్ని వివిధ హైకోర్టులో పనిచేసే ప్రధాన న్యాయమూర్తులు పదవి విరమణ తర్వాత ఏం చేయాలన్నది, ఏం చేయకూడదన్న దానిపై ఈ మధ్య దేశవ్యాప్తంగా విస్తృతంగా చర్చ సాగుతుందన్నమాట. అంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా పనిచేసిన వారు, ప్రధాన న్యాయమూర్తులుగా పనిచేసిన వారు పదవి విరమణ అయిపోద్ది కదా, ఆ తర్వాత గవర్నర్ కింద వెళ్ళడం ఇలాంటివి చేయకూడదని ఏ విధంగా అనేది చర్చిస్తున్నాం అన్నమాట. ఇప్పుడు భారత ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన జస్టిస్ సదాశివం, అంటే భారత ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన జస్టిస్ సదాశివం 2014 పదవి విరమణ తర్వాత నెల రోజులే కేరళ గవర్నర్ బాధ్యత తీసుకోవడంతో ఈ చర్చ ప్రారంభమైందనమాట. అంటే 2014లోని భారత ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన జస్టిస్ సదాశివం పదవి విరమణ పొందిన నెల రోజుల్లోనే కేరళ గవర్నర్కు బాధ్యతలు స్వీకరించారన్నమాట. అక్కడి నుంచి మొదలైంది ఈ చర్చ. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, వివిధ హైకోర్టులు పనిచేసిన వారు తర్వాత ఏ విధంగా రిటైర్మెంట్ తర్వాత ఏం చేయాలన్న దాని మీద చర్చ మొదలైందన్నమాట. తర్వాత జస్టిస్ రంజన్ గొగోయి 2019లో పదవీ విరమణ తర్వాత రాజ్యసభ సభ్యుడిగా మార్చి 2020లో నియమితులు అవ్వడం మరింత పెరిగింది. 2019లో పదవి విరమణ తర్వాత 2020 మార్చిలోని రాజ్యసభ సభ్యుడిగా జస్టిస్ రంజన్ గొగోయి నియమితులయ్యారన్నమాట. సుప్రీం తొలి మహిళా న్యాయమూర్తి ఫాతిమా బీవీ కూడా పదవీ విరమణ తర్వాత తమిళనాడు గవర్నర్గా పదవి స్వీకరించి ఆ పదవిలో 1997 నుంచి 2001 వరకు కొనసాగారు. ఆ కాలంలో గవర్నర్గా ఆమె నిర్ణయాలు కూడా వివాదాస్పదమైనాయి అనమాట. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ గవర్నర్గా ఉన్న అబ్దుల్ నజీర్ కూడా 2023లో పదవి విరమణ చేసిన వెంటనే ఫిబ్రవరి 12 గవర్నర్గా పదవీ ప్రమాణం చేశారు. 2023 పదవీ విరమణ చేసిన వెంటనే ఫిబ్రవరి 12 గవర్నర్గా పదవీ ప్రమాణం చేశారట. పదవీ విరమణ చేసిన సుప్రీంకోర్టు న్యాయమూర్తి రాజ్యాంగంలో ఆర్టికల్ 124/7 ప్రకారం భారత భూభాగంలో ఏ కోర్టులోనూ న్యాయవాదిగా వ్యవహరించకూడదు.
అలాగే ఆర్టికల్ 220 ప్రకారం పదవీ విరమణ చేసిన హైకోర్టు న్యాయమూర్తి తాను పనిచేసిన హైకోర్టు మినహా మిగిలిన హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ న్యాయవాదిగా పనిచేయవచ్చు. కానీ మరి ఇతర కింది స్థాయి కోర్టులు న్యాయవాదిగా వ్యవహరించకూడదు. న్యాయవాదులుగా పనిచేయ విషయంలో స్పష్టత ఇచ్చిన రాజ్యాంగం ఇతర న్యాయ చట్టాలు కానీ అధికార పదవి విషయంలో మౌనంగా ఉండిపోయింది. నిజానికి 2014 ముందు పదవీ విరమణ చేసిన సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఎవరు ఏ విధమైన పదవి స్వీకరించలేదు. సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా పనిచేసిన వారు రాజ్యసభ సభ్యత్వానికి, గవర్నర్ పదవికి ఆశపడే రోజులు వస్తాయని ఆనాటి రాజ్యాంగ నిర్మాతలు ఊహించి ఉండరు కూడాను. ఇక్కడ ఒక ఆసక్తి విషయం కూడా ప్రస్తావించాలి. భారతదేశం అత్యంత విస్తృత జీవితం గడిపి బొంబాయి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా, అంతర్జాతీయ హైకోర్టు న్యాయమూర్తిగా, గవర్నర్గా, వైస్ ఛాన్సలర్గా, America, England, Cuba, Spain, Ireland దేశాల్లో భారత రాయబారిగా, నెహ్రూ మంత్రివర్గ విద్యా మంత్రిగా, ఇందిరాగాంధీ మంత్రివర్గ విదేశాంగ మంత్రిగా పనిచేసిన, అనేక కమిటీలకు కమిషనర్గా, చైర్మన్గా, లా కమిషన్ సభ్యునిగా, ఐక్యరాజ్యసమితి భారత ప్రతినిధిగా, స్వతంత్ర భారతదేశంలో ముద్రా కుంభకోణం గుట్టుముట్లు వెలికితీసిన అత్యంత నిజాయితీ పోటీ జస్టిస్ ఎంసి చాగ్లా కూడా తాను బొంబాయి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉంటూనే దాన్ని వదులుకుని అమెరికా నుంచి అమెరికా రాయబారి వెళ్ళడం స్వతంత్ర వచ్చిన తొలినాళ్ళు వివాదాస్పదం అనమాట. అంటే గవర్నర్గా, వైస్ ఛాన్సలర్గా England, America, Cuba, Spain, Ireland దేశాలు భారత రాయబారిగా పనిచేసి ఇలాంటి ఆయన న్యాయ వ్యవస్థ నిజాయితీని ప్రస్తావనగా చేశారట. నెహ్రూ ప్రభుత్వాన్ని ప్రతిపక్ష పార్లమెంట్లో విమర్శించారు కూడా. ఎందుకంటే ఓ న్యాయవాదిగా ఇలా నియామకాలు ఉండడం కూడా అమెరికా రాయబారిగా వెళ్ళడం అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. చాగ్లా సమర్థనను నిజాయితీ ఆనాటి హోంమంత్రి గోవింద్ వల్లభ్ పంత్ ఎంతగానో కొనియాడినా ఆయన చాగ్లా అన్న నిజాయితీపరుడైనా కానీ అలా రాజకీయంగా చివరకు చాగ్లా వ్యక్తి జీవితం మచ్చగా మిగిలిందనమాట. అంటే ఇతను చాగ్లా మంచోడైనా సరే ఆనాడు ఆయన వెళ్ళడం వల్ల ఆయన వ్యక్తి మచ్చగా మిగిలింది. ఆయన న్యాయ వ్యవస్థలో ప్రఖ్యాతిగాంచి 13 ఏళ్ళు అటార్నీ జనరల్గా ఉన్న ఎంసి సెతల్వాడ్ లాంటి వ్యక్తి చాగ్లా గారు చనిపోయినప్పటికీ తన ఆత్మకథ నా జీవితంలో ఇలా రాశారనమాట. చాగ్లాకి రాజకీయ జీవితం పైన ఆసక్తి ఉంది. లా కమిషన్ నివేదిక పైన తన సంతకం పెట్టిన మరుక్షణమే నీరజ్ కూడా తన ఆరంభంలో రాజకీయ రాయబారి పదవిలో చేరడానికి న్యాయమూర్తిగా రాజీనామా చేశారనమాట. రాయబారి పదవిలో చేరడానికి న్యాయమూర్తిగా రాజీనామా చేశారు. ఉన్నత పదవిలో చాగ్లా సెతల్వాడు సహజ న్యాయం కేవలం న్యాయంగా ఉంది.
ఈ విధంగా న్యాయ వ్యవస్థ ఇబ్బందిగా ఉందని చెప్తున్నారు అన్నమాట. ప్రధాన న్యాయమూర్తిగా అంటే నిజాయితీగా ఆవిర్భవించి చెప్తున్నారు. చాంగ్లా రాజకీయ ఆసక్తి ఉందని కూడా చెప్తున్నారు అనమాట. ఈ విధంగా న్యాయ వ్యవస్థ కొంతవరకు ఇబ్బందుల పాలైందని చెప్పుకుంటూ వస్తున్నారు. అది మంచి విషయం కాదని కూడా చెప్పుకుని వస్తున్నారు. అలాగే ప్రధాన న్యాయమూర్తిగా లార్డ్ రీడింగ్ అమెరికా రాయబారిగా నియమిస్తే మారు మాట్లాడకుండా ఆ బాధ్యత స్వీకరించిన విషయాన్ని కూడా చాంగ్లా ఉదయించారు. న్యాయవాదిగా రెండు చేతుల సంపాదించిన దశలు న్యాయమూర్తిగా బాధ్యత స్వీకరించడం అది దేశ సేవలో భాగమేనని కూడా చాంగ్లా చెప్పుకొచ్చారు. ప్రజల ఘర్షణ, న్యాయ వ్యవస్థ గౌరవం నిలబడ్డ న్యాయమూర్తిగా ఉన్న కాలంలో తమకు అసాధారణ అధికారం లభించిన సమాచారం దుర్వినియోగం చేసే పరిస్థితి నివారించడం తదితర అంశాల కారణంగానే న్యాయమూర్తిగా పనిచేసిన వారు తర్వాత ఇతర పదవులు స్వీకరించరాదనే నైతిక సంప్రదాయం ఒకటి నెలకొందనమాట. అంటే ప్రయోజనాల ఘర్షణ, న్యాయ వ్యవస్థ గౌరవం నిలబెట్టడం, న్యాయమూర్తిగా ఉన్న కాలంలో తమకున్న అసాధారణ అధికారంతో లభించిన సమాచారం దుర్వినియోగం చేసే పరిస్థితి నివారించడం తదితర అంశాల కారణంగానే న్యాయమూర్తులుగా పనిచేసిన వారు తర్వాత ఇతర పదవులు స్వీకరించరాదనే నైతిక సాంప్రదాయం ఒకటి నెలకొని ఉంది. భవిష్యత్తులో వారు ఆశించే పదవులకు న్యాయమూర్తిగా ఉన్న కాలంలో ఇచ్చే తీర్పులు ప్రాతిపదిక కావడం కూడా గమనార్హం. బాబ్రీ మసీద్ తీర్పు ఇచ్చిన బెంచ్లో గొగోయి, అబ్దుల్ నజీర్ ఇద్దరూ ఉండడం ఇలాంటి వాదనలు బలపరుస్తున్నాయి. అయితే కొన్ని మంచి ఉదాహరణలు కూడా ఉన్నాయన్నమాట. మొన్న పదవీ విరమణ చేసిన జస్టిస్ ఖన్నా తర్వాత పదవి చేపట్టిన జస్టిస్ గవాయి వీళ్ళు ఏం చేశారంటే గత నెల 27న పదవీ విరమణ చేసిన జస్టిస్ ఓకా వీరందరూ భవిష్యత్తులో ఏ పదవి చేపట్టబోని ప్రకటించారనమాట. అంటే justice Khanna, justice Gavai, justice Oka వీరందరూ భవిష్యత్తులో అలాంటి పదవి చేపట్టబోని ప్రకటించారు. మోదీ గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఆ రాష్ట్ర న్యాయశాఖ మంత్రిగా ఉండి ఆ తర్వాత సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఎదిగిన బేలా ఎం త్రివేది వ్యవహార న్యాయ వ్యవస్థలో ఆమోదం ధోరణితో పదవీ విరమణ చేసిన న్యాయమూర్తికి వీడ్కోలు ఇవ్వడానికి సంప్రదాయాన్ని సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ తిరస్కరించడం ఇవన్నీ సుప్పాఠం అనమాట. అంటే బాబ్రీ మసీదు తీర్పులోని బెంచ్లో ఉన్న గొగోయి, అబ్దుల్ నజీర్కి ఇద్దరికి ఏదో మేలు జరిగిందని చెప్పుకుని వస్తున్నారు అనమాట. అది ఇలాగా న్యాయ వ్యవస్థ నిష్పాక్షిక నీళ్ళు కమ్ముకున్నాయని చెప్పుకుని వస్తున్నారు. ఇది న్యాయ వ్యవస్థ గురించి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.